సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం 2025 అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల 2వ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల 21, 20వ తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల 10th వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా, రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల 18 నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల, ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం 2025 అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. 2025 అక్టోబర్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, పంచమాధిపతి అయినటువంటి కుజుడు, సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు, జన్మ చతుర్థాధిపతి అయినటువంటి గురువు, తృతీయములో రాహువు, ప్రధానంగా 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి. అలాగే శుక్రుడు, శని, కేతు 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఓ 30% ప్రతికూల ఫలితాలు ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా దశమ లాభభావాల్లో అనగా కన్యా తులారాశుల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ప్రభుత్వం నుంచి సహాయం కానీ, తండ్రి నుంచి ఆస్తుపాస్తులు కానీ అందుకుంటారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా లాభంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. నూతన భూములు కానీ వాహనాలు కానీ కొంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభములో తులారాశిలో సంచరిస్తున్నాడు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా విస్తరిస్తాయి. వ్యాపారపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు అలాగే వ్యాపార లాభాలు అందుకుంటారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు ఈ అక్టోబర్ 18 వరకు సప్తమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. తృతీయములో కుంభరాశిలో రాహువు సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. మీకంటే చిన్నవారి సహకారం బాగుంటుంది. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలంగా ఉన్నాయి. విదేశీ వ్యవహారాలు కూడా లాభసాటిగా ఉంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమంలో కన్యారాశిలో సంచరించడం వల్ల స్త్రీల వల్ల అభిప్రాయ భేదాలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేసేటువంటి వాతావరణము, ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా చతుర్థములో మీనరాశిలో ఉంటున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, జనసహకార లోపం, కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. భాగ్యములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఏర్పడతాయి. మరి 2025 అక్టోబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారు తప్పనిసరిగా భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, గణేశాష్టక పారాయణం, ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. చతుర్థ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరుని దర్శించుకోండి. ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. దశమంలో శుక్రదోషం ఉంది. మహాలక్ష్మీదేవి దర్శనం, శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణం, అలసందలు బొబ్బర్లు పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.